ప్రతి సంవత్సరం ఆ పండ్ల మొక్కల ద్వారా వచ్చే ఫలాలను గ్రామంలోని ప్రజలకు పంచుతూ సేవలు అందిస్తున్నారు. ఇనకుర్తి మండలానికి చెందిన అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ గంజి శ్రీనివాస్ రెడ్డి అమ్మ నాన్న.
మా తల్లిగారు కీర్తిశేషులు శ్రీమతి గంజి ఉపేంద్రమ్మ గారు 2020 మార్చి నెలలో పరమపదించడం జరిగింది. వారు హై బీపీ వల్ల సడన్గా స్పృహ కోల్పోయి కోమాలోకి వెళ్ళిపోయి వెంటిలేటర్ ట్రీట్మెంట్ అవుతున్నటువంటి పరిస్థితులలో నాకు అత్యంత సన్నిహితంగా ఉండే డాక్టర్స్ కొంతమంది మీ అమ్మగారు సర్వు అవ్వడం కష్టమని చెప్పిన ఆ రోజే డే వన్లోనే మా తల్లిగారు ఎలాగూ మాకు దక్కరు, మా తల్లిగారు మా కొరకు తన జీవితాన్నే త్యాగం చేసింది, ఎంతో కష్టపడింది, ఎంతో సక్రమంగా ఎంతో క్రమశిక్షణతోటి మాకు విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో మాకంటూ ఒక గుర్తింపు రావడానికి మా తల్లిదండ్రులు ప్రధాన కారణం. అంత మమ్మల్ని ఎంతగానో ప్రేమించి విద్యాబుద్ధులు నేర్పి వినయ విధేయతలు నేర్పి పరోపకారం గురించి ఎన్నో సందర్భాలలో చెప్పి ప్రజాహితం గురించి చెప్పినటువంటి నా తల్లి నా నుండి దూరం కావడం చాలా దిగ్భ్రాంతికి లోనైనటువంటి పరిస్థితులలో ఇక మా అమ్మ మాకు భౌతికంగా దూరం అయిపోతుంది, మాకు మా చెంత నుండి తన యొక్క స్వస్థలానికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి గ్రహించి మా అమ్మ వ్యవసాయ రంగంలో ఎంతగానో కష్టపడ్డది. అట్లాంటి మా తల్లిని మేము అంతిమ సంస్కారాలు తన యొక్క వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించి ఆమె యొక్క జ్ఞాపకార్థంగా ఒక చిన్న స్మృతివనాన్ని ఏర్పాటు చేసి ఆ స్మృతివనంలో ఒక 35 మొక్కలు పచ్చడ మామిడి కాయలు నాటి 2021 ఫిబ్రవరిలో ఈ మామిడి చెట్లను నాటడం జరిగింది. ఆ మామిడి చెట్లు ఇప్పుడు రెండో సంవత్సరం పంటకొచ్చాయి. పోయిన సంవత్సరం కూడా నేను నా గ్రామ ప్రజలకు ఈ ఫలాలను అందించాను. పోయిన సంవత్సరం తక్కువ క్రాప్ వచ్చింది, ఈసారి కొంచెం ఎక్కువ క్రాప్ వచ్చింది. సుమారుగా 3000, 3500 కాయలు రావడం వల్ల జనం ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. వచ్చిన వారందరికీ కూడా లేదనకుండా ఈ మామిడి ఫలాలను అందిస్తున్నాము. అట్లా అయినా మా అమ్మగారికి ఆత్మ శాంతిస్తుందని చెప్పేసి, వారు ఏ లోకాలున్నా మమ్మల్ని దీవిస్తుందని చెప్పేసి వారి యొక్క సేవలను మర్చిపోలేని పరిస్థితి, వారి యొక్క కష్టాన్ని ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ మేము ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ స్మృతివనం ఆమె పేరు మీదుగా నిర్మాణం చేసి ఈ స్మృతివనంలో వచ్చిన ఫలాలను నా గ్రామ ప్రజలకు అందిస్తూ నిర్మాణం చేసి ఈ స్మృతివనంలో వచ్చిన ఫలాలను నా గ్రామ ప్రజలకు అందిస్తూ.
కొంతమేరకు తృప్తి పడడం జరుగుతున్నది. ఈరోజు వందలాది మంది ప్రజలు వచ్చి ఈ ఫలాలను మా అమ్మగారి స్మారకార్థం, మా అమ్మగారి జ్ఞాపకార్థంగా తీసుకువెళ్తున్నారంటే నా జన్మ ధన్యమైందని చెప్పేసి నేను భావిస్తున్నాను. గతంలో కూడా మా అమ్మగారు గతించిన తర్వాత అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా గర్భిణీ స్త్రీలకు పోషక పదార్థాలు అందిస్తూ, చదువుకునే పిల్లలకు పాఠ్య పుస్తకాలు అందిస్తూ, ఇతరత్ర గ్రామంలో పట్ల కొన్ని మా శక్తి మేరకు కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా జన్మనిచ్చిన తల్లిదండ్రులను ప్రేమించాలి, గౌరవించాలి, వాళ్ళకి సేవ చేయాలి. తల్లిదండ్రులకు సేవ చేస్తే సాక్షాత్ భగవంతునికి సేవ చేసినట్టే. దయచేసి అందరికి కూడా నా విన్నపం, నా విజ్ఞప్తి, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ మీ తల్లిదండ్రులను గౌరవించండి, వారికి వృద్ధాప్యంలో పట్ల దగ్గర ఉండి మంచి సేవ చేయండి, వారిని ప్రేమించండి, వారి ప్రేమను పొందండి. తల్లిదండ్రులను ప్రేమించిన వాడు, గౌరవించిన వాడు చెడిపోయినటువంటి దాఖలాలు ఈ ప్రపంచంలో లేదు. తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన గురువు లేడు అనేది మనం లక్షల సంవత్సరాల నుంచి వింటున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మారిన ఈ కాలంలో, కంప్యూటర్ కాలంలో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను, కుటుంబాన్ని, అక్క చెల్లెలను, అన్నతమ్ముల్ని గౌరవించి ప్రేమించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.